ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వారి జాతకం ఎలా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల లోపు ఈ చేదు నిజం మీకు తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వివరాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ను ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం చూస్తే దృఢత్వంతో, సంకల్పంతో, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి అధికంగా కనిపిస్తుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. ఎదుటివారిని చాలా అభిమానిస్తారు, గౌరవిస్తారు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు చూపిస్తారు చాలా ఎక్కువగా. భవిష్యత్తు గురించి కూడా ప్రణాళిక చాలా చక్కగా, ఓర్పు సహనం కూడా చాలా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగు తేదీ నాడు శుక్రవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి కనుక చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో ఊహించని ఒక చేదు నిజం మీకు తెలిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క స్నేహితులు మీ దగ్గర నిజాన్ని దాసి పెట్టి ఉంచారు. ఆ యొక్క విషయం మీకు ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు తెలిసే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఆ నిజం కొంత ఆందోళన కల్పించే అంశమే అయినప్పటికీ వారిపై మొదట్లో మీకు కోపం వచ్చినా కానీ వారు ఆ విషయాన్ని మీ దగ్గర ఎందుకు దాచారో అది మీరు అర్థం చేసుకొని మీ కోపాన్ని తగ్గించుకుంటారు. అలాగే వృషభ రాశి వారికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో, అంటే గృహిణులు ఎవరైతే ఉన్నారో, మీ ఇరుగు పొరుగునున్నటువంటి ఒక స్త్రీతో పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారు చాలా కాలం నుండి కోరుకున్నటువంటి ఒక కోరిక నెరవేరబోతుంది. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. అయితే మీ జీవితంలో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాలు చూస్తున్నవారు, ప్రయత్నం చేస్తున్నవారు ఈరోజు ఒక చక్కటి సంబంధాన్ని గురించినటువంటి ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. మ్యారేజ్ బ్యూరో వారి ద్వారా కానీ మరియు మధ్యవర్తుల ద్వారా కానీ ఒక చక్కటి న్యూస్, సంబంధానికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. అలాగే కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం చిన్నగా గొడవ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఒకరిపై ఒకరు ద్వేషాన్ని పెంచుకుంటే మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అలాగే వృషభ రాశి వారు చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. అంటే కుటుంబానికి సంబంధించి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరి పరిష్కారం ఈరోజు మీరు అన్వేషించబోతున్నారు. ఇంతవరకు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఆ సమస్యకు పరిష్కారం దొరకలేదు. ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వారు ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఇతర మార్గాల ద్వారా మీరు ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈరోజు మంచి శుభవార్త వినబోతారు, వింటారు కూడాను. ఈ ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో మాత్రం వీరికి ప్రతికూలత అనేది కనిపిస్తుంది. గొడవలు, బంధాలు అలాగే విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే వృషభ రాశికి చెందిన వారు డెబ్బై ఎనభై ఏళ్ళు పైబడిన వారు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సమస్య తీవ్రత పెరగకముందే తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడం శివారాధన తప్పనిసరి. శివుడికి కొబ్బరి నీటితో అభిషేకం చేయండి. అలాగే బయటికి వెళ్ళే సమయంలో గణపతిని ఆరాధించి పనులు ముందుకు జరపండి. విఘ్నాలు ఏమున్నా కానీ తొందరగా తొలగిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆధారి ఆరాధించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా పుణ్యఫలాన్ని మీరు దక్కించుకుంటారు. చూశారు కదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ఓం శ్రీ మాతే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching.